మీ అందరి సాక్షి ఒకటే మాట చెప్తా ఉన్నాం విర్ర వీగుతున్న పోలీస్ అధికారులు ఇలా ఎవరో అయితే రేవంత్ రెడ్డికి చెంచగల లెక్క పనిచేస్తున్న అధికారులు ఉన్నారో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తప్పకుండా నేను చెప్తా ఉన్నా మూడేళ్లలో మళ్ళా వస్తాం ఒక్కొక్కరికి మిత్తి మిత్తితో సహా ఇచ్చే బాధ్యత మాది మీ సూర్యాపేటలో నల్లగొండలో కూడా ఎవడన్నా ఎక్స్ట్రాల్ చేస్తే వాడు ఎవడన్నా కానీ వాడు ఎవడన్నా కానీ కలెక్టర్ కానీ వాళ్ళ అయ్య కానీ ఎవడన్నా కానీ చేస్తే వాళ్ళకు చెప్పండి పేరు రాసి పెట్టుకోండి పేరు రాసి పెట్టుకోండి నేను పక్కా చెప్తున్నా పక్కా చెప్తున్నా మూడేళ్లలో మీ అందరి దయతో తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు బరాబర్ బరాబర్ హిసాబ్ కితాబ్ చేస్తాం హిసాబ్ కితాబ్ చేస్తాం ఇలా ఎగిరెగిరి పడుతున్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళకు తొత్తులుగా పనిచేస్తున్న కొంతమంది పోలీసులు తప్పకుండా మిత్తితో సహా ఇచ్చే బాధ్యత నాది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎవనయ్యకు ఎవన్ అయ్యకు భయపడేది లేదు రేవంత్ రెడ్డి గారు కాదు వాని తాత జేజమ్మతి వచ్చిన మల్ల కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడాన్ని ఎవడు అడ్డుకోలేడు ఇది వాస్తవం